బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కి ఒకనాటి వైరాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అధినేత రాధాకృష్ణ రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారా అంటే రాజకీయంగా ఆ రకమైనటువంటి చర్చే నడుస్తూ ఉంది. వీరిద్దరూ అంటే కేసీఆర్, abn radhakrishna వ్యక్తిగతంగా చాలా కాలం పాటు, దాదాపు దశాబ్దన్నర కాలం పాటు చాలా సన్నిహితులు అని ఆయా వర్గాలు, అంటే ప్రత్యేకించి రాజకీయ వర్గాల్లో టీడీపీ వర్గాలు కానీ బీఆర్ఎస్ వర్గాలు కానీ తెలుసు. వీళ్ళిద్దరూ ప్రధానమైనటువంటి పాత్ర చాలా సందర్భాల్లో పోషించారు. ముఖ్యంగా ఎన్టీ రామారావుని పదవీచ్యుతుని చేసి చంద్రబాబు నాయుడు గద్దెక్కే సమయంలో అంతర్గతంగా అంటే వ్యక్తిగతంగా స్థాయిలో కానీ లేదంటే ఆనుషంగికంగా కానీ వీళ్ళిద్దరూ చాలా క్రిటికల్ రోల్ పోషించారు అనేటటువంటిది టీడీపీ వర్గాలు చెప్తూ ఉంటాయి. వాళ్ళు నువ్వు నువ్వు అనుకునేటటువంటి సాన్నిహిత్యము ఇటు కేసీఆర్కి, అటు అప్పట్లో ఆంధ్రజ్యోతిలో రిపోర్టర్గా తెలుగుదేశం బీటు చూసేటటువంటి రిపోర్టర్గా ఉన్నటువంటి రాధాకృష్ణకి మధ్య అంతటి సత్సంబంధాలు ఉంటూ ఉండేవి. వీళ్ళిద్దరూ కూడా చాలా చర్చల్లో కూడా పాల్గొంటూ వచ్చారనేటటువంటిది అప్పట్లో తెలుగుదేశం వర్గాలు చెప్తూ ఉంటాయి. ఇది అయితే ఆ తర్వాత కాలంలో నిజానికి తెలంగాణ ఉద్యమం తెలుగుదేశం నుంచి కేసీఆర్ బయటికి రావడము, తెలంగాణ ఉద్యమానికి సంబంధించి టీఆర్ఎస్ని వ్యవస్థాపన చేయడము, ఈ క్రమం జరిగిన తర్వాత సైతము అప్పట్లో ఉండేటటువంటి ప్రధాన మీడియా, ఇప్పటికి కూడా ఉన్నటువంటి ప్రధాన మీడియా మాత్రము ఏం జరిగితే ఏం జరుగుతుందో తెలియదు కనుక అటు ఈనాడు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో నెంబర్ వన్గా ఉన్నటువంటి టీవీ నైన్ కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, ఇటువంటివి అన్నీ మెయిన్ స్ట్రీమ్ మీడియా మాత్రము తెలంగాణ ఉద్యమంలో ఒక న్యూట్రల్ పాత్రని పోషించాయి. అంటే ఎటు చెప్పకుండా ఉద్యమం జరిగితే జరిగిందని చెప్పడమే తప్ప తామంటూ ఒక స్టాండ్ తీసుకుని తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసేటటువంటి వైఖరికి వాళ్ళు వెళ్ళలేదు. ఎందుకంటే అటు ఏం జరిగినా రాజకీయంగా తమకు మీడియాలకు నష్టం చేకూరకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఈనాడు గ్రూపు, తర్వాత T V nine group, main stream media అంతా ఒక న్యూట్రల్ రోల్లోకే వ్యవహరించింది. కానీ ఆంధ్రజ్యోతి మాత్రము తెలంగాణ వాదానికి సపోర్టివ్గానే రోల్ తీసుకుంది. తెలంగాణ వాదానికి చాలా మద్దతు ఇచ్చే విధంగానే వార్తలు ప్రచురించడం కానీ, ఆ వ్యాసాలు రాయడం కానీ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. ఆ రకంగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కేసీఆర్తో మాత్రం ఆ తర్వాత కాలంలో అంటే కేసీఆర్ వ్యవహార శైలి కానీ వైఖరి కానీ విభేదించడంతో కేసీఆర్తో క్రమేపీ దూరం అయిపోయారు. నిజానికి ఒకే ఎజెండా, ఒకే అంశం అయినప్పటికీ తెలంగాణ వాదానికి ఆంధ్రజ్యోతి మద్దతు ఇచ్చింది. కేసీఆర్ అసలు తెలంగాణ వాదంతో పార్టీ పెట్టుకుంటూ ఉద్యమాలు చేశారు. మీ ఇష్యూ బేస్డ్గా సపోర్ట్ చేసినప్పటికీ కేసీఆర్తో మాత్రం రాధాకృష్ణ క్రమక్రమంగా దూరం అవుతూ వచ్చారు. ఆయన వ్యవహార శైలిని ఈయన ఇష్టపడినటువంటి పరిస్థితి. ఇదంతా జరుగుతూ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ఆవిర్భావము, రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ప్రధానంగా జరిగినటువంటి ఇష్యూస్లో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చేసినటువంటి కొన్ని తప్పిదాలు కావచ్చు, లేదంటే తాను కేసీఆర్కి చాలా సన్నిహితుడిని అనేటటువంటి విషయాన్ని చాటి చెప్పుకోవడం గురించి కావచ్చు. ఏదేమైనప్పటికీ విభేదాలు అనేవి మరింత పెరగడానికి కారణమైంది. దానికి ఒక ప్రధానమైనటువంటి కారణము రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా కేసీఆర్ అధికారం చేపట్టిన తర్వాత గతంలో ఎప్పుడో చేసినటువంటి ఒక ఇంటర్వ్యూని, కేసీఆర్ తోటి రాధాకృష్ణ చేసినటువంటి ఒక ఇంటర్వ్యూని ప్రసారం చేశారు ఆంధ్రజ్యోతి ఏబిఎన్లో. అది ముఖ్యంగా కేసీఆర్ని ప్రతి సందర్భంలోని ప్రతి ప్రశ్నలోని లో లైట్ అంటే ఒక తక్కువ స్థాయిలో చూపించే విధంగా నువ్వు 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 అంటూ ఆ రాధాకృష్ణ కేసీఆర్ని సంబోధిస్తూ ఉండడము, తాగుడుకు సంబంధించినటువంటి చర్చ కేసీఆర్కి సంబంధించి, ఇలా రకరకాల కోణంలో కేసీఆర్ స్థాయిని కొంచెం తగ్గించేలాగా, తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ టీఆర్ఎస్ అధినేత అప్పటికి అయినప్పటికీ కూడా కేసీఆర్ ఏమి గొప్పోడు కాదు, కేసీఆర్ నేను గతంలో చేసిన ఇంటర్వ్యూలో అతని స్థాయి ఇది అని తెలిపే విధంగా రాధాకృష్ణ పాత ఇంటర్వ్యూని ఒక దాన్ని వెలికి తీసి ప్రభుత్వ అధినేతగా ముఖ్యమంత్రిగా కేసీఆర్ పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆంధ్రజ్యోతిలో ప్రసారం చేశారు, ఏబిఎన్లో ప్రసారం చేశారు. అది నిజానికి బి టీఆర్ఎస్ వర్గాల్ని కేసీఆర్ని చాలా మనస్తాపానికి గురి చేసేటటువంటి ఇంటర్వ్యూగానే చెప్తా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడో గతంలో చేసినటువంటి ఇంటర్వ్యూ, ఆ ఇంటర్వ్యూలో చాలా లో ప్రొఫైల్లో కేసీఆర్ ప్రవర్తించడము, రాధాకృష్ణ డామినెంట్ రోల్లో నువ్వు నువ్వు అని సంబోధించడము, తర్వాత కేసీఆర్కి సంబంధించి వ్యక్తిగత అలవాట్లు బలహీనతల మీద తీవ్రమైన చర్చ, ఇవన్నీ కేసీఆర్కి యొక్క ఆగ్రహానికి కారణమయ్యాయి. ఈ నేపథ్యంలోనే టీవీ నైన్ ఒక బ్లండర్ చేయడం, అంటే అప్పట్లో కొత్తగా తెలంగాణ వచ్చింది, తెలంగాణ శాసనసభ్యులు కొంచెం ఉత్సాహంగా ఉన్నటువంటి వాతావరణంలో ఒక సెటైరికల్ ప్రోగ్రామ్ని రూపకల్పన చేసుకున్నటువంటి టీవీ నైన్ ఎమ్మెల్యేలను కించపరిచే విధంగా, కనీస జర్నలిజం ప్రమాణాలు తెలియని విధంగా ఎమ్మెల్యేల స్థాయిని కించపరిచే విధంగా, వాళ్ళని ఒక లో లో ప్రొఫైల్లో లో లైట్లో కించపరిచే విధంగా చూపించి టీవీ నైన్ ఒక పెద్ద బ్లండర్ చేసింది. ఈ బ్లండర్ చట్టసభల్లో చర్చకు దారితీసింది. అంతేకాకుండా టీవీ నైన్ మీద చర్యలు తీసుకోవాలి ప్రివిలేజెస్ కింద అంటూ శాసనసభ అట్టుడుకుపోయినటువంటి వాతావరణం. దీన్ని ఆసరాగా చేసుకుంటూ కేసీఆర్ టీవీ నైన్ మీద చర్యలు తీసుకున్నారు. అంటే ఎంఎస్ఓలు అంటే మాస్టర్ కేబుల్ ఆపరేటర్ల ద్వారా వాళ్ళు టీవీ నైన్ ప్రసారాలని తెలంగాణలో నిలిపివేయడం ఇవన్నీ జరిగినాయి. అదే సందర్భంలో వెంటనే ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని కూడా ప్రసారాలను నిలిపివేయడానికి రాజకీయంగా ఒత్తిడి చేశారు. దీని మీద ఒక్క క్షమాపణ చెప్పమని, కేసీఆర్ని వ్యక్తిగతంగా కలిసి పరిస్థితులను వివరించమని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి సన్నిహితులు చాలామంది చెప్పారు. రాజకీయంగా కూడా చాలా సంప్రదింపులు జరిపాయి. కేసీఆర్ని కలిస్తే కనుక విషయం అంతా సద్దుమణిగిపోతుందని. కానీ రాధాకృష్ణ కూడా పట్టుదలకు పోయి న్యాయపరంగా హైకోర్టులోని సుప్రీంకోర్టు స్థాయిలోకి వెళ్ళి పోరాటం చేస్తూ తన ఏబిఎన్ ప్రసారాలను పునరుద్ధరింపజేసుకునేందుకు ప్రయత్నం చేశారు. అది దాదాపు ఒకటిన్నర రెండు సంవత్సరాలు పట్టింది. అప్పటికి కూడా పూర్తి స్థాయిలో ఎం ఎంఎస్ఓలు ఆంధ్రజ్యోతి ప్రసారాలని, ఏబిఎన్ ప్రసారాలని పునరుద్ధరించిన పరిస్థితే ఉంది.
ఈ కక్ష అంటే ప్ర ప్రత్యర్థిగా మారిపోయినటువంటి పరిస్థితుల్లో మీడియా అండ్ పొలిటికల్ లీడర్షిప్ ప్రత్యర్థులుగా మారినటువంటి పరిస్థితుల్లో చాలా ఏబిఎన్కి చాలా డ్యామేజ్ జరిగింది. వాణిజ్యపరంగా డ్యామేజ్ జరిగింది, ప్రచారాల పరంగా డ్యామేజ్ జరిగింది. ఆ తర్వాత ఆంధ్రజ్యోతి పత్రిక ఉండడం వల్ల రాధాకృష్ణ పోరాటం చేయగలిగారు. న్యాయపరంగా ఆయనకు వెసులుబాట్లు వచ్చినా అప్పటికి అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ మాత్రం చివరి వరకు ఆ ధోరణిని రాధాకృష్ణ పట్ల వ్యతిరేక ధోరణినే కొనసాగిస్తూ వచ్చారు. అదే సమయంలో రాధాకృష్ణ సైతం కేసీఆర్ పట్ల వ్యతిరేక ధోరణితో వార్తలు, తర్వాత ఆయన మీద ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దాంట్లో ఉండే లోపాల మీద ఫోకస్ చేయడము, తర్వాత ఆల్టర్నేటివ్ ఎజెండాను పెట్టడము, రేవంత్ రెడ్డిని ప్రోత్సహించడము, కాంగ్రెస్ లాంటి పార్టీలకి సైతము మద్దతు ఇవ్వడము, ఇవన్నీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చేసినటువంటి పోషించినటువంటి రాజకీయ పాత్ర. ఇదంతా ఈ రకంగా ఉండగా గతంలో ఉండేటటువంటి వైరము విరోధము ఏదైతే ఉందో ఇప్పుడు బీఆర్ఎస్లో ఏర్పడినటువంటి ఒక సంక్షోభం, ఆ కుటుంబంలోనే ఫస్ట్ ఫ్యామిలీలో ఏర్పడినటువంటి సంక్షోభం, కవిత బయటికి రాకపోయినప్పటికీ అధినేతతోటి అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ తోటి విభేదించడము, తెలంగాణ జాగృతిని పునరుద్ధరించుకోవడము, కాంగ్రెస్తో టచ్లోకి వెళ్ళడము, బీజేపీతో కలిపేస్తారంటూ పార్టీని విమర్శలు చేయడం, వీటన్నిటిని పెద్ద ఎత్తున ఫోకస్లోకి తీసుకురావడం ద్వారా బీఆర్ఎస్లో అంతర్గత సంక్షోభం పెరిగిపోవడానికి, అధినేత కేసీఆర్ మనస్తాపానికి గురి కావడానికి ప్రతిరోజు ప్రత్యేకమైనటువంటి కథనాలు, అదే సమయంలో కవితకి సపోర్టివ్గా కనిపించే విధంగానే కవితని అంటే అక్కడ ఉండేటటువంటి అసంతృప్తి, అసమ్మతి, విభేదాల్ని పెద్దవి చేసేటటువంటి ప్రక్రియలో మీడియాగా తన వంతు పాత్రను పోషించడానికి రాధాకృష్ణ సిద్ధమైనట్లుగానే కనిపిస్తుంది. గడిచినటువంటి పది పదిహేను రోజుల్లో కవిత ఉదంతము బయటకు వచ్చినప్పటి నుంచి మిగిలిన మీడియాలో అన్నీ కొంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ తోటి కవిత బేరసారాలు జరుపుతున్నారనేది కానీ, ఆ కుటుంబంలో చిచ్చు రే చెలరేగిందని కానీ, బీజేపీ బీఆర్ఎస్లో కలుపుతున్నారని కానీ కొత్త కొత్త కథనాలతోటి డైరెక్ట్గా కవితకి సపోర్ట్ చేసే విధంగానే, అది ఇండైరెక్ట్గా చూస్తే కనుక బీఆర్ఎస్ సంక్షోభం మొదలడానికి రాధాకృష్ణ మీడియా పరంగా క్రిటికల్ రోల్ పోషిస్తున్నారని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. గతంలో సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉండేటటువంటి రాధాకృష్ణ షర్మిల ఉదంతాన్ని, షర్మిలకు సంబంధించినటువంటి రాజకీయ కార్యకలాపాలని, షర్మిలకి అన్నతో ఉండేటటువంటి విభేదాలని మిగిలిన పత్రికలన్నింటికంటే కూడా ఎక్కువగా ప్రసారం చేయడము, ప్రచురణ చేయడము, అదే రకంగా షర్మిలకి నైతికమైనటువంటి మద్దతు ఇవ్వడము, ఇవన్నీ జరిగాయి. నిజానికి కవితకి మీడియా పరంగా చాలా మద్దతు తక్కువగానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో బీఆర్ఎస్ వింగ్లు ఉన్నాయి. ఇంకా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా స్పందించేటటువంటి పరిస్థితి పెద్దగా లేదు ఇంతవరకు. ఎందుకంటే ఒక తెలంగాణ అస్తిత్వవాదానికి ప్రతీకగా నిలిచేటటువంటి పార్టీ కావడం వల్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనబరిస్తే, ఆ సంక్షోభాన్ని పెద్దగా ఫోకస్ చేస్తే కనుక కేసీఆర్ ఏ రకంగా తీసుకుంటారనేటటువంటి భయం ఇంకా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉంది. కానీ ఆంధ్రజ్యోతి మాత్రం వాటన్నిటినీ పక్కన పెట్టి ఇప్పుడు కవితకి, కవిత యొక్క ఆందోళన కావచ్చు, ఉద్యమాలు కావచ్చు, కవిత విధానాలు కావచ్చు, వీటన్నిటికీ ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచి తన మద్దతు ప్రకటిస్తున్నట్లుగా విపరీతమైనటువంటి వార్తలతోటి కవితని ఫోకస్లో ఉంచడానికి abn radhakrishna ప్రయత్నిస్తున్నారు. ఇది రాధాకృష్ణ కేసీఆర్కి ఇస్తున్నటువంటి రిటర్న్ గిఫ్ట్. రాజకీయంగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏబిఎన్ మీద, ఆంధ్రజ్యోతి మీద ఏ రకమైనటువంటి కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించారో, ఇప్పుడు బీఆర్ఎస్లో సంక్షోభానికి పతాక స్థాయికి తీసుకెళ్ళడానికి రాధాకృష్ణ మీడియా పరంగా ఈ పాత్రను పోషిస్తున్నారని మనం చెప్పుకోవాలి.